ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయాన నీ పాద సన్నిధిలో చేరి నీ పరిశుద్ధ నామాన్ని బట్టి స్తుతించడానికి, ప్రార్థించడానికి, నీ ఘనమైన నామాన్ని బట్టి నీ సన్నిధిలో నాయన నీకు మ్రొక్కటానికి మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి స్తోత్రాలు. సమయాన్ని దీవించండి నాయన, ఆశీర్వదించండి. బలమైన నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేసి ఈ సమయాన్ని దీవెనకరంగా చేయండి ప్రభువా. నీ కృప కలిగిన హస్తాల్లో మమ్మల్ని భద్రపరుచుకొని నీ వాక్యం ద్వారా దర్శించి దీవించమని యేసు నామములో ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. వాక్యంలోకి వెళ్దాం. వాక్యంలో నుంచి కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23, 24 వచనాలు మనం వాక్యంలో నుంచి చదువుదాం. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23 నుండి 24 వచనాలు మనం చదువుదాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభువు వలన స్వాస్యమును ప్రతిఫలమును పొందెదమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తం కాక ప్రభువు నిమిత్తము అని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభు అయిన క్రీస్తుకు దాసులై ఉన్నారు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయాన వాక్యంలో నుంచి మనం చదువుతున్నట్లు ఒక నైపుణ్యతతో కూడినటువంటి పనికి దేవుడిచ్చే ప్రతిఫలం, బహుమానం వాక్యంలో మనం గమనిస్తున్నాం. ఒకసారి మళ్ళా ఈ వచనాన్ని చదువుదాం. చూస్తే, ప్రభువు వలన స్వాస్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనుక మీరేమి చేసిననో అది మనుషుల నిమిత్తం కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభు అయిన క్రీస్తుకు దాసులై ఉన్నారు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాక్యంలో మనం చూస్తున్నట్లు మరి ప్రభువుని గౌరవించే విధంగా మనం పనిచేసినప్పుడు మనకి కనిపించే అనేక అవకాశాలను మనం చూసి దేవుడు మన ఎడల చూపే గొప్ప గొప్ప కార్యాలు, బహుమానాలు, ఆశీర్వాదకరమైనటువంటి ఆయన కార్యాలన్నింటినీ మనం చూస్తున్నప్పుడు నిజంగా మనం అత్యానంద భరితులమై ఉంటాం. ప్రతి పనిలోనూ ఖచ్చితంగా నిరుత్సాహపరిచే పరిస్థితులు మనం చూస్తాం. లేకపోతే అసంపూర్తిగా ఉండే పనులు కూడా మనకు కనపడతాయి. అంతేకాదు, అనుదిన పనుల్లో ఒకవేళ కొన్నిసార్లు మనకి కనపడినట్టు ఉంటున్నా ఒక గొప్ప విషయం ఏంటంటే, మనం ఎప్పుడైతే మనం చేసే పనుల్లో ఒక ప్రత్యేకతను చూపిస్తూ సాగిపోతూ ఉంటామో అప్పుడు ఖచ్చితంగా ఒక శుభప్రదమైనటువంటి ఆనవాలు, గుర్తులు మనకి మనం చూడగలుగుతాం. మన యజమానుడైనటువంటి ప్రభువు, మన దేవుడు, ఆయన మనకిచ్చినటువంటి బాధ్యతలు, ఆ బాధ్యతల్ని బట్టి మనం నిర్వర్తిస్తున్నప్పుడు మనలో మంచి నిర్ణయాల చేత, అంటే ఇయ్యబడినటువంటి బాధ్యతలు దేవుని యొక్క క్రమం చేత, దేవుని యొక్క ఉద్దేశం మేరకు మనం పనిచేస్తూ ఉంటున్నప్పుడు ఖచ్చితంగా మనకి శ్రేష్టమైనటువంటి బహుమానాలను మనం చూస్తాం. అంతేకాదు, ఒక్క చిన్నదాన్ని చూసినప్పుడు మనకి రెట్టింపు ఉత్సాహం, ఆనందం పుట్టి మనం మరి ఎక్కువగా ప్రయాసపడాలి, పని చేయాలి, దేవుని నుంచి మెప్పు, మహిమ, ఘనత పొందాలనే ఒక బలమైన నిర్ణయానికి మనం రాగలం. అందుకే దేవుని కోసం మనం ఏదో ఒకటి ఆయన చిత్తమైనటువంటి కార్యాలను చేయటంలో మనం బలంగా నిమగ్నం కావలసిన వాళ్ళంగా ఉంటున్నాం. చూడండి, ఖచ్చితంగా అట్లాంటి బహుమానాలు మనం పొందవలసి వస్తే కొన్ని కఠినమైన పరిస్థితుల్ని మనం ఎదుర్కోక తప్పదు. ఏమండి, మనం ఒక పని చేస్తున్నప్పుడు దానికి తగినటువంటి ప్రయాస మన ముందు ఉంటుంది. మనం ప్రయాస పడాలి, శ్రమ పడాలి. ఇలాంటి శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని మనం కోరుకుంటే శ్రమ చొప్పున ప్రతిఫలం ఆశించటం మంచిదే. కొన్నిసార్లు కొంతమంది ఆశించేదేమో ఆకాశమంతా, ఏమండి, ఆశించేది ఆకాశమంతా, క్రియారూపకంగా చూపించేదేమో రేణువంతా, సూక్ష్మమంతా. అలా చేస్తున్నప్పుడు మనకి మనం చేసే పనిలో ప్రతిఫలాన్ని ఆశించడం సబబేనా? ఆలోచించాలి. మన పనిని మనం హృదయపూర్వకంగా చేయాలి, మనసారా సంతోషంగా, నిట్టూర్పులు, ఏమండి, నిరాశతోటి, అసంతృప్తితోటి, ఏదో కోల్పోయామన్నట్టు మరి దిగజారిపోయినట్టుగా మొహం అంతా నీరస పెట్టుకొని కృంగిపోతా చేసే పనిలో ప్రత్యేకత ఏం కనపడదు. ఆసక్తిలో వచ్చే పనులు ఎప్పుడు కూడా అద్భుతంగానే మారతాయి. కాబట్టి మరి మనం చేసే పని మనుషుల కోసం కాదు, ప్రభువు కోసం మనం పని చేస్తున్నాం. ఏదైనా కావచ్చు, దేవుని యొక్క సంఘం, దేవుని బిడ్డలకి దేవుడిచ్చిన వరం. ఈ వరం మనం ఎలా ఉంటుందంటే పరలోకపు ప్రతి వరానికి బలమైనటువంటి మూలాధారం దేవుని సంఘం. అందుకే మనం దేవుని సన్నిధిలో అనుక్షణం ఆయన యొక్క ఉద్దేశాలను మనం తెలుసుకోవాలి.
అలాగే ఆ ఉద్దేశాలను తెలుసుకుంటూ ఆ ఉద్దేశాల్లో ఉన్నటువంటి బాధ్యతల్ని మనం భరించటానికి, సహించటానికి, వహించటానికి, ఆ బాధ్యతాయుతమైనటువంటి పనుల్లో నిమగ్నం అవటానికి మనం శ్రద్ధ తీసుకోవాలి. అలా తీసుకుంటున్నప్పుడు చూడండి, దేవుడి నుంచి మనం శ్రేష్టమైన ఈవులు ఆశించటంలో తప్పే లేదు. కానీ మన యొక్క సేవ, మన యొక్క పని, మనకున్నటువంటి బాధ్యతలని మనం ఎంతవరకు నిర్వర్తిస్తున్నామన్న ప్రశ్నని మనం ఎప్పుడూ మన మనసులో తలంచుకోవాల్సిందే. చూడండి, ప్రభువారు మనకిచ్చినటువంటి పని యొక్క పొడిగింపు, లేకపోతే ఇంకా దేవుడు నీలో ఇంకొక బాధ్యతను ఇస్తున్నాడు, ఇంకొక పని ఇస్తున్నాడు, ఇంకొంచెం పని ఇస్తున్నాడు అంటే దాని యొక్క భావం ఏందో తెలుసండి? దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. చూడండి, మనం యోసేపును ఫరో రాజు ఆయన సముఖానికి పిలిపించి మొదట ఆయన అడిగింది ఏంటంటే, కలభావాన్ని మాత్రం చెప్పు అని చెప్పాడు. కలభావాన్ని చెప్పమని చెప్పినప్పుడు తాను కలభావం చెప్పి దాని యొక్క భావం అంతా వివరించినప్పుడు ఇంకొక బాధ్యత ఆయన మీద పడింది. ఏందా బాధ్యత అంటే, ఆ కలలో ఉన్నటువంటి భావానికి తగినట్టుగా తన దేశ ప్రజల్ని తనని కాపాడటం కోసం సరి అయిన రక్షకుడు, వివేకవంతుడు ఎవ్వరు లేరు, నువ్వే చెయ్యాలి అన్నప్పుడు అమ్మో అంత పని నేను చేయలేను అని పక్కకు పోలా. శ్రద్ధగా పనిచేసేవానికి బహుమానాలు ఉంటాయని మనం చూస్తాం. యోసేపు తప్పించుకోలా, శ్రమని తీసుకొని పనిచేశాడు, ప్రతిఫలం అద్భుతంగా వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా మనలో మనం ఏం చేయాలి? మనం మనకిచ్చినటువంటి బాధ్యతల్ని పొడిగించడానికి దేవుడు ఇష్టపడితే దేవుని యొక్క ఉద్దేశాలను మనం అర్థం చేసుకోవాలి. బాధ్యత మీద బాధ్యత వస్తుందంటే ఆశీర్వాదం పైన ఆశీర్వాదం, బహుమానాల పైన బహుమానాలు దేవుడు మనకి ఇయ్యబోతున్నాడు అనేది గ్రహించాలి. అప్పుడు మన యొక్క స్థితిని కూడా మారుస్తుంది. మనం ఎప్పుడైతే దేవునికి మనం అలా అప్పగించుకుంటామో మనలో ఒక గొప్ప సహనం, సహనం, అలాగే ఓర్పు, ఇటువంటి శ్రేష్టమైన అన్నీ మనం సంపాదించుకుంటూ ఉంటాం. అంతేకాదు, మనల్ని మనం ఆ పని చేస్తున్నప్పుడు ఇంకా బలంగా ప్రేరేపిస్తూ ఉంటుంది, ఇంకా బలమైన పని చేయాలి అని. దానిలో ఇంకా సంతోషం పెరుగుతూ ఉంటుంది, కృతజ్ఞతాభావం పెరుగుతూ ఉంటుంది. మనం కొలస్సీలకు రాసిన పత్రికలో 17వ వచనంలో చదువుతాం చూడండి, 3వ అధ్యాయం 17వ వచనంలో ఏమని, మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేము చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి. ఎవరి కోసం చేస్తున్నాం మనం? దేవుని కోసం చేస్తున్నాం. కష్టమైన పని చేసినా సంతోషంగా చేయాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చేయాలి. ఏమండి, నిరుత్సాహంతో ఒక పనిని మనం చేసాం, నీరసంగా చేసాం, ఏమండి, బలవంతంగా చేసాం అనుకోండి, అటువంటి పని వలన ప్రభు తృప్తిపరచబడతాడా? అందుకే సమస్తమును ఆయన పేరట చేసేటప్పుడు దేవుని కంట కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ చేయాలంట. అప్పుడు నిజంగా దేవునికి ఎంతో సంతోషకరమైందిగా, మహిమకరంగా ఉండటం మనం చూస్తాం. మనం పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. మనం బహుమానం పొందదగినంతగా మనం ఒక నైపుణ్యతతో కూడిన పని చేయాలంటే సంతోషంగా దానికంటే ఎక్కువగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అంటే అయ్యా ఇంత గొప్ప భాగ్యం నాకు ఇచ్చావయ్యా, ఈ పని నాకు అప్పగిచ్చావయ్యా, ఈ పని నాకు అప్పగిచ్చినందుకు నీకు వందనాలు అని సంతోషంగా ఉత్సాహభరితమైనటువంటి పనిని మనం చేస్తున్నప్పుడు ఏమండి, దేవుడు ఖచ్చితంగా మనకు గొప్ప బహుమానాన్ని, శ్రేష్టమైనటువంటి ఈవిని మనకి మన దేవుడు దయచేసే దేవునిగా ఉంటున్నాడు. అందుకే ఖచ్చితంగా మనం వాక్యంలో చూస్తున్నట్లు చూడండి, మనం దేవుని ఎదుట కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధిలో మనం ఆయన పనిని చేస్తూ ఉంటామో అది దివ్యమైనటువంటి ఆశీర్వాదాలతో, మేలుకరమైనటువంటి శ్రేష్టమైనటువంటి కార్యాలతో మనల్ని నింపి ఆశీర్వాదకరంగా చేస్తూ ఉంటుంది. అందుకే మనం గమనిద్దాం, ఎప్పటికీ కూడా మనం చేసే ఈ పనులు ఏమండి నిరసించే విధంగా ఉండక, నిరుత్సాహాన్ని కలుగజేసే విధంగా ఉండక, ఏమండి అక్కడ వాక్యంలో మనం చూస్తున్నాం కనుక మీరేమి చేసినను ప్రభువు వలన స్వాస్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను మనస్ఫూర్తిగా చేయుడి. కాబట్టి మనస్ఫూర్తిగా చేసే ఈ శ్రేష్టమైనటువంటి పనుల విషయంలో మనం ఎలాగా చేస్తున్నాం పరిశీలన చేసుకోగలగాలి. ఏమండి, ఒకసారి మనల్ని మనం పరీక్ష చేసుకుంటున్నప్పుడు దేవుని యొక్క సంకల్పాలు మన ఎదుట బయలుపరచబడతా ఉంటాయి. ఒకవేళ అలా కాకపోయినట్టయితే ప్రభు అయిన యేసుక్రీస్తుకి మనం దాసులుగా లేము అనేది మనం అర్థం చేసుకోవాలి. ఏమండి, దాసులుగా ఉండి కొంతమంది ఉన్నారు, దాసులుగా ఉన్నారు, కానీ దేవునికి బాధాకరమైనటువంటి వారిగా ఉండే పరిస్థితుల్లో చూస్తాం. చూడండి, మరి వాక్యంలో ఎస్తేరు గ్రంథంలో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజుగారు మరి తన యొక్క పరిపాలనలో మొర్దెకై అనే అతను అక్కడ ద్వారపాలకునిగా ఉండి కాపలా కాస్తున్నప్పుడు కొంతమంది ఆయన పనివాళ్ళల్లోనే ఒకళ్ళు కొంతమంది ఆయన్ని చంపాలని చూశారు. చూడండి, కొంతమంది పని వాళ్ళేమో చంపాలని చూస్తుంటే ఇంకొక వ్యక్తి ఏమో ఆ రాజుగారిని కాపాడటానికి చాలా జాగ్రత్తగా మరి ఆ విషయాన్ని తెలుసుకొని వాళ్ళని రాజుగారికి అప్పగించటం, వారి యొక్క పన్నాగాన్ని బద్దలు చేయటం మనం చూస్తాం. అంటే సేవ చేస్తున్న వాళ్ళు సేవ చేయక కీడుకరంగా ఉండే విధంగా ఉండటం మనం చూస్తాం. ఎంతోమంది ఇప్పుడు దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క ఉద్దేశానుసారంగా సాగిపోవాల్సినటువంటి ప్రతి ఒక్కరూ దేవునికి కీడుకరంగా ఉండే పరిస్థితులు అది అంత దుఃఖకరం, బాధకరం. అందుకే మనం అలా కాకుండా ప్రభు సన్నిధిలో ఆయన ఉద్దేశానుసారంగా మనం సాగిపోయే విధంగా ప్రయాసపడాలి, శ్రమపడాలి దేవుని కోసం. చూడండి, దేవుని యొక్క చిత్తానుసారంగా సాగిపోయే విధంగా మనం ప్రభువుని మనం వేడుకొన బద్దులమై ఉంటున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చూడండి, వాక్యంలో మనం చూస్తున్నట్లు ఇటువంటి ఫలాన్ని ప్రభువు వలన స్వాస్యమును ప్రతిఫలంగా పొందనుద్దేశించిన మనం నిస్సందేహంగా మనం ఏం చేయాలండి? ప్రభువు సన్నిధిలో బలమైన దేవుని బిడ్డలంగా మనం ఉండి ఆయన కృపకి పాత్రులు మగునట్లు ఆయన సన్నిధిలో మనం ముందుకు సాగిపోగలగాలి. కనుక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా మనం చేస్తూ ఆయనకి దాసులమై ఆయన పరిచర్య చేయాలి. అటువంటి కృప దేవుడు మెండుగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో అయ్యా, మేము చేసే పనిని శ్రద్ధగాను, ఇష్టపూర్వకంగాను, కృతజ్ఞతాపూర్వకంగా నీ సన్నిధిలో మేము నీ పనిని జరిగించాలి, నీ కోసం ప్రయాసపడాలి. నాయనా, శ్రద్ధ కలిగి నీ సన్నిధిలో మేము ముందుకు సాగిపోగలిగిన కృపను మాకందరికీ సమృద్ధిగా కలుగు చేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం, శాంతి మనందరికీ సకల పరిశుద్ధులకు తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.